అందరికీ మరణాత.
మరణ
మంచిది. చక్కగా ధ్యానం చేసిన వారమైనాము. ఈ మంగళవారం ఉపవాస ప్రార్థనలు ఏకీభవించిన మనందరికీ దేవుడు తన ప్రసన్నతను, తన కృపను, ఆశీర్వాదమును మనకు దయచేసి మనల్ని తనలో వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిదండి. ఇందాక మనం పాడుకున్నటువంటి యేసునామ స్మరణ చేయుడి పాటలో నుండి ఐదవ చరణం మరొకసారి అందరం పాడుకుందాం. ఇట్టి ధ్యానము చేయుచుండినా మీలోని భక్తి గట్టి పడును కాలక్రమమున. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి అప్పులైన తీరును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి వ్యాజ్యమైన గెలుచును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి నింద అయిన అణగును. ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి కలహమైన ఆగును. ఇట్టి ధ్యానము వలన మీకు వట్టి మాట వట్టిదగును. ఈ చరణము చాలా మనకు ఎంతో ఆశీర్వాదకరమైనది. ఎందుకంటే ఈ చరణములో మనం చాలా అంశాలు, కొన్ని అంశాలు మనం చూస్తున్నాం. ప్రధానమైనవి, మనకు అవసరమైన ముఖ్యమైనవి ఏంటయ్యా అంటే, ఎట్టి అప్పులైనా తీరును, ఎట్టి వ్యాజ్యమైన గెలుచును, ఎట్టి నింద అయినా అణగును, ఎట్టి కలహమైన ఆగును, వట్టి మాటలు ఎలాంటి అయినా వట్టి అవుతాయి.
వచ్చు అణువు ఆగు వట్టిద
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఇట్టి ధ్యానం మనం చేసిన ఈ ఆశీర్వాదాలు మనకు ఉంటాయి. ఈ ఆరోహణ పండుగలో తప్పనిసరిగా మనము ధ్యానపరులమై ఉండాలి. ఏ విధంగా అయితే మేడగదిలో వీరు ధ్యానంలో కూర్చున్నారో వారికి ఉన్నటువంటి భయము కానివ్వండి, పిరిగితనం కానివ్వండి, అవిశ్వాసము కానివ్వండి, అనుమానం కానీ ఏదైనా సరే పట్టాపంచలైపోయినాయి. దేవుని యొక్క ఆత్మ వారి మీదకి రావడం మనం చూస్తూ ఉన్నాం. అప్పటి నుండి వారి యొక్క జీవితాలు ఎలా మారాయి అంటే పరిస్థితుల్ని శాసించగలిగేంతగా వారి జీవితాలు మారిపోయాయి, అపోస్తు అపోస్తుల యొక్క జీవితాలు. అందుకనే వారి గురించి అనేకులు ఆ దినాలలో అన్న మాట ఏంటంటే, భూమిని తల్లక్రిందులు చేయవారు ఇక్కడికి వచ్చి ఉన్నారు.
వచ్చి
అంటే వారు భూమిని తల్లక్రిందులు చేయువారని ఎప్పుడు అనబడ్డారు? ఆలోచించండి. ధ్యానములో కూర్చున్నప్పుడు.
ధ్యానములు ఎప్పుడైతే వారు కూర్చున్నారో వారు భూమిని తల్లక్రిందులు చేయువారుగా మారిపోయారు. అంతేకాదు, వీరు విద్య లేని పామరులు, కానీ వీరికి ఎంత పాండిత్యం ఎక్కడిది? వీరు యేసుతో కూడా ఉన్నవారని ఎరిగి అని మనం చదువుకుంటూ ఉన్నాం. అంటే వీరికి విద్య లేదు, కానీ పండితులైపోయారు. కానీ ఎవరూ చేయలేనటువంటి కార్యాలు చేస్తున్నారు, అద్భుతాలు. ఎవరు మాటలే మాట్లాడలేనటువంటి గొప్ప మాటలు, అద్భుతకరమైన, ఆశీర్వాదకరమైన, సమాధానకరమైనటువంటి, రక్షణార్థకరమైనటువంటి మాటలు వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈ మాటలు విన్నవారికి క్రొత్తగాను సంతోషంగాను ఉన్నాయి. ఎందుకంటే ఈ దేవుని మాటల్లో సంతోషించడానికి ప్రియమైన బిడ్డలారా, మానవునికి కావలసినటువంటి ఆదరణకరమైన మాటలు తప్పితే చెడు మాటలు కానీ అపహాస్యపు మాటలు కానివ్వండి ఉండవు దేవుని మాటల్లో. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, వారు పండితులుగాను, వారు ధైర్యశాలులుగాను, వారు అద్భుతాలు చేయువారుగాను, వారు అనేకులకు దీవెనకరంగాను, వారు అనేకులకు మాదిరికరంగా ఎప్పుడు మారారయ్యా అపోస్తులు అంటే ధ్యానములో కూర్చోవడం వలన. ధ్యానములో కూర్చో ధ్యానములో ఉంటే దేహశుద్ధి తప్పదు, ఆత్మశుద్ధి తప్పదు. ధ్యానంలో లేకపోతేనే, ధ్యానంలో లేకపోతే ఏమైంది? దేహశుద్ధి, అది వేరే శుద్ధి, శిక్ష. కాబట్టి శిక్షకు కాక దేవుని బోధకు, దేవుని మాటకు మన బ్రతుకులు లోబరుచుకొని దైవ సన్నిధిలో దైవ ధ్యాన పరులంగా మనం ఉండగలిగితే దేహశుద్ధి అంటే మనలో ఉన్న పాపం అంతా తొలగిపోతుంది, తొలగిపోతుంది. ఆత్మశుద్ధి అంటే మన ఆత్మకు కావలసినటువంటి సత్యాన్ని గుర్తెరిగి సత్యాన్ని గుర్తెరిగి అలాగున ఆ సత్య మార్గంలో మనం నడుచుకున్నట్లయితే, సత్యమైన దేవునితో మనం సహవాసం చేసినట్లయితే ఆత్మవరాలు ఏమండి పొందుకుంటాము. ఆత్మవరాలు పొందుకుంటాం, దేవుని యొక్క వరాలు పొందుకుంటాం. మనం చూస్తున్నాం కదండి కొరింథీ పత్రిక ఆత్మవరాలు, గలతీ పత్రికలో ఆత్మఫలాలు. కాబట్టి ఈ ఆత్మఫలాలు ఎప్పుడైతే మనం పొందుకుంటామో ఆత్మవరాలు పొందుకుంటాం. ఆత్మఫలాలు లేకుండా ఆత్మవరాలు రావు. కాబట్టి మనము ధైర్యవంతులంగా మార్చబడాలన్నా, పండితులంగా మార్చబడాలన్నా, లేదంటే ఎదుటివారి దృష్టిలో జ్ఞానపరులంగాను ఉండాలన్నా, దేవుని దృష్టిలో అర్హతమైన పాత్రగా ఉండాలి అన్నా ధ్యానము తప్పదు. అవునండి, విరిగి నలిగిన మనస్సే ఆయనకి ఇష్టమైన బలి అని దేవుడు అంటున్నాడు. విరిగి నలిగిన మనస్సు ఎక్కడ నలిగిద్ది, ఎక్కడ విరిగిద్ది ఆ మనస్సు అంటే, నువ్వు రోడ్ల అమ్మడి తిరుగుతానో, బజార్ల అమ్మడి తిరుగుతానో, లేదా ఎవరితో సవాసాలు చేసి ముచ్చట్లు పెట్టుకుంటానో, ఏ సినిమా హాల్లో కూర్చుంటానో, విరిగి నలిగిన మనస్సు నీకు రాదు, రాదండి. ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని దైవ సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన చేసే క్రమంలో నువ్వు చేసే తప్పులు నీకు కనబడి ఎంత నీచమైనవో తెలుసుకుని నీవు వాటిని ఒప్పుకునే క్రమంలో ఎంత దుఃఖిస్తావో ఆ దుఃఖము నీకు రక్షణార్థంగా మారిపోతుంది. అదే విరిగి నలిగిన మనస్సు. అది మనము సుంకరి జీవితంలో చూస్తున్నాం. ప్రభువారు చెప్పిన ఉపమానంలో సుంకరి జీవితంలో చూస్తున్నాం. తను మందిరానికి రానంత వరకు తన పాపం ఏంటో తను గుర్తెరగనప్పటికీ తనకున్న శ్రమల చొప్పున, ఇబ్బందుల చొప్పున ఎందు ఎందు నిమిత్తం వచ్చాడో తెలియదు, కానీ మందిరానికి మోకరించి ప్రార్థన చేశాడు. అయ్యా, నేను చేసిన పాపాన్ని బట్టి ఆకాశం వైపు తేరి చూడటానికైనా నాకు ధైర్యం సరిపోదయ్యా అని ఒప్పుకున్నాడండి. మనం కూడా మన అతిక్రమంలో ఒప్పుకొని సన్నిధిలో కనిపెట్టినట్లయితే అతడు సమాధానం కలిగిన వాడి ఇంటికి వెళ్ళానని యేసు ప్రభు వారు అంటాడు. ఆ సమాధానాన్ని మనం పొందుకుంటాం. ఎంతమందికి సమాధానం కావాలి చెప్పండి? సమాధానం కావాలి అంటే ఎట్టి ధ్యానము నువ్వు కలిగి ఉన్న ఎట్టి పాపమైన నీకు తొలగిపోద్ది. దైవజనుల ద్వారా దేవుడు రాయించి పాడించిన రీతిలో ధ్యానము ఉండాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. అలాగనే మన అక్కర్లు తీరాలి అంటే ధ్యానము తప్పనిసరి. హన్న ఎన్నో అవమానాలు, నిందలు పడుతూ ఉంది. ఆమెకు పిల్లలు లేకపోవటం ఒక ఎత్తు అయితే, ఆ బాధ ఒక ఒక ఎత్తు అయితే, తన తోటి సహోదరి ఆమెను నిందించటం అంటే హన్నా యొక్క భర్తకి ఆమె కాకుండా ఇంకొక ఆవిడ ఉంది భార్య పెనిన్నా. తన భర్త ఎల్కానా హన్నాని ఎక్కువగా ప్రేమించేవాడు. ప్రేమించిన ఆ ప్రేమ హన్నాకు సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. ఎందుకంటే ఒక పక్క ఆమె ఎత్తి పొడుపు మాటలు, ఒక పక్క పిల్లలు లేరే అనే బాధ, ఒక పక్క నేను దేవుని సేవకురాలనే కదా, దేవుడు ఎందుకు నా పట్ల ఎంత చిన్న చూపు చూస్తున్నాడనే ఒక అనుమానాస్పదమైనటువంటి బాధ ఆమెకు ఉండేది. కానీ ఆమె చేసిన ధ్యానం ఏం చేసిందయ్యా అంటే, ఒకానొక దినాన ఆ బాధని, ఆ నిందలను, ఎట్టి నిందలైన ఏమవుతాయంట? తొలగిపోతాయి అంట. మనం పాడుకున్నాం పాట చూడండి, ఇట్టి ధ్యానము వలన మీకు ఎట్టి నింద అయినా ఏమైంది? అణగిపోద్ది అంతే, అణిగిపోద్ది. కాబట్టి తనకున్న బాధ అంతా తీసివేసి తనకున్న నిందను ఆమె తీసివేసుకోగలిగింది. బిడ్డలు లేని గొడ్రాలు అనే నింద తీసివేయబడి ఆమె చక్కని కుమారుని సమూయేలుని కంది. ఆ తదుపరి ఇంకా కొంతమంది సంతానాన్ని ఆమె కలిగి ఉంది. ఆ సమూయేలు ఎవరయ్యా అంటే ఫలాని హన్నా కుమారుడు, ఫలాని హన్నా కుమారుడు. అంతకుముందు హన్నా ఎవరో తెలియదు. హన్నా అనగానే ప్రియమైన బిడ్డలారా, గుడ్రాలు అనే నింద, అవమానం, దుఃఖము. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి దైవ ధ్యానంలో ఆమె నిండిపోయి ఎంతగా నలిగిపోయిందంటే ఆమె ఏడుస్తూ ఉంటే ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు పెట్టి ప్రజలు బిడ్డలారా, అక్కడ ఉన్న దైవజనుడు కూడా అర్థం చేసుకోలేకపోయాడు. తీరా దైవజనుడు ఆమె దగ్గర వచ్చి వచ్చినప్పుడు ఆమె మొహమంతా కందిపోయి కన్నీళ్లతో నింపటం చూశాడు. అప్పుడు ఆ దైవజనుడు అంటాడు, అమ్మా నువ్వు కోరి నీకు నీకు దొరికి తప్పనిసరి సమాధానం కలిగింది దాని వైపు అని దైవజనుడు ఏలీ గారు హన్నాతో చెప్పినప్పుడు హన్నా ఆనాటి నుండి దుఃఖముఖముగా ఉండటం మానినట. కాబట్టి ఆలోచించండి, మన అవసరాలు తీరాలి అన్నా, బిడ్డలు కావాలన్నా, స్వస్థత కావాలన్నా, ఆశీర్వాదం కావాలి అన్నా ధ్యానము తప్పనిసరి. హిజ్కియా కన్నీరు విడుస్తూ దైవ సన్నిధిలో ఒక మూలన కూర్చొని ఏడ్చినప్పుడు విరిగి నలిగిన మనస్సు కలిగిన వాడి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడినప్పుడు స్వస్థపడటం మనం చూస్తూ ఉన్నాం. కానాస్త్రీ తన కుమార్తె విషయంలో తను తను తగ్గించుకొని యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి గోజా గోజాడుతూ ఉండటం, బతిమాలుకోవడం. యేసు ప్రభు వారు చిన్న మాట, మనసు నొప్పించే మాట ఆమె నమ్మ అన్నప్పటికీ ఆమె ఆ మాటను పట్టించుకోకుండా, ఆమెకున్న నిందను పట్టించుకోకుండా ఇంకా తగ్గించుకొని ప్రభు పాదాలు పట్టుకోవడం వల్ల ప్రభు ఆమెను తర్వాత మెచ్చుకున్నాడంట. మెచ్చుకొని నీ కుమార్తె స్వస్థపడింది, వెళ్ళన్నప్పుడు ఆమె కుమార్తె స్వస్థ మనం చూస్తాం. ఇలాగున మనకు కావచ్చు, మన బిడ్డలకు కావచ్చు, కావాల్సిన స్వస్థత కావాలన్నా, మనకున్న లోటుపాట్లు తొలగించబడి దీవెన కావాలన్నా, రోగాలు పోవాలన్నా, అన్నిటికీ మించి నువ్వు ఆత్మాభిషేకంతో నింపబడి జ్ఞానం గల వ్యక్తివి కావాలన్నా ఒక్కడే దానికి గల కారణం, ధ్యానము చేయండి. విరిగి నలిగిన మనస్సుతో ప్రభువారి పాదాలు పట్టుకొని మనం గోజాడినట్లయితే తప్పనిసరిగా ఆయన నీ కన్నీటిని చూచి దాటి వెళ్ళే దేవుడు మాత్రం కాదు. బర్తిమయి కేక వేస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేక వేస్తూ ఉన్నాడు. ఆ కేకలు దాటి యేసు ప్రభువారు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాడు. కాబట్టి నీ కేక, నీ ధ్యానము, నీ ప్రార్థన ఈ సమయమున దేవుడు తప్పనిసరిగా ఆలకించేవాడై ఉన్నాడు, సహాయం చేయవాడై ఉన్నాడు. ఎవరేమనుకున్నా I don't care, నువ్వు ప్రార్థన చేయించాలి. ఎన్ని నిందల నిన్ను అణిచేయాలని ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని శ్రమలు నిన్ను కదిలించాలని ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని ఇబ్బందులు నిన్ను బాధించాలని ప్రయత్నం చేస్తున్నా, ఎన్ని బెదిరింపులు నీ ముందుకు వచ్చి సవాళ్ళు చేస్తున్నా, నీ గురి మాత్రం ఒకటే, ధ్యానం. ధ్యానం ఏదైతే అదైంది, నా ప్రభువా నీవు తప్ప నాకు వేరొక దిక్కు లేదు నాయనా అని మనం మోకరించి ప్రార్థన చేసినప్పుడు తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకించేవాడు. కీర్తనకాడు అది అంటాడు, సర్వ శరీర ప్రార్థన ఆలకించేవాడు ఆ సర్వ శరీరుని యొద్దకు వచ్చేదరు, వస్తారంతే. ఎందుకంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడు, నీ ప్రార్థన ఆలకించేవాడు. ఇలాగ ఎంతోమంది ప్రార్థనలు ఆలకించి జ్ఞానవంతులుగా, ధైర్యవంతులుగా, అద్భుతాలు చేయువారిగా, గర్భఫలాలు వారు పొందిన వారిగా ఉన్నారు అనేకులు.
స్వస్థపడి వారిగా ఉన్నారు అనేకులు, దీవించబడిన వారిగా ఉన్నారు అనేకులు. కాబట్టి నీకెందుకు రాదు నీకు కావలసిన ఆశీర్వాదం? వస్తుంది. కాకపోతే మనం చేయాల్సింది మనం చేయాలి. ఏం చేయాలి? ధ్యానము చేయాలి, ధ్యానము చేయాలి. ధ్యా దైవ ధ్యానము నీ జీవితాన్ని ఘనంగా చేస్తుంది. దైవ ధ్యానము నీ జీవితంలో ధనాన్ని కూడా దైవ ధ్యానము నీ జీవితంలో దైవ చిత్తాన్ని కనుగొనేలా చేసింది. దైవ ధ్యానము నీ జీవితంలో దైవ సన్నిధిని వెళ్ళు ప్రతి స్థలమునకు తోడుగా ఉండేలా చేసింది, క్షేమాన్ని ఇచ్చింది. దైవ ధ్యానము చివరికి ఆ పరలోక దైవ సన్నిధిలో నిరంతరం నువ్వు ఉండేలా చేసింది. కాబట్టి నువ్వు ఎంత చదువు కలిగి ఉన్నా, ఎంత గొప్ప ఉద్యోగాలు చేస్తున్నా, ఎంత గొప్ప పనులు చేస్తున్నా, ఎంత గొప్ప ఓడివైనా, ఎంత ధన సంపన్నుడు అయినా దైవ ధ్యానం కలిగి ఉండండి చాలు, దేవుడే చూసుకుంటాడు అంతే. అందుకని మోషే అంటాడు, నీ సన్నిధి మాతో రాని ఎడల ఒక్క అడుగు కూడా మేము ముందుకు వెయ్యం. ఎందుకంటే ఆ సన్నిధి విలువ, ఆ సన్నిధి ఘనము, ఆ సన్నిధి యొక్క శక్తి తెలిసిన వారు అంతే సన్నిధి చేయకుండా ఉండలేరు, ధ్యానించకుండా ఉండలేరు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, యేసు ధ్యానపరులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ధ్యానపరులారా, మనము ఈ మంగళవారమున ప్రభు సన్నిధిలో ఆయన నామాన్ని ధ్యానిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచిన మనందరి జీవితాల్లో దేవుడు మన జీవితాలు అద్భుతాలు చేసి మనల్ని దీవించునుగాక. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రియమైన బిడ్డలారా, ఇటు ధ్యానము చేసి గొప్పవారముగా, ఘనులంగా, జ్ఞానవంతులంగా, దైవ సన్నిధి ఆసక్తులముగా, దైవ సన్నిధిలో నిరంతరం జీవించేవారిగా దేవుడు మనల్ని చేసి మనల్ని మన యొక్క ఆశీర్వాదాన్ని విస్తరింపచేసి, మన సేవను విస్తరింపచేసి, మన కుటుంబాన్ని వర్ధిల్ల చేసి నిరంతరం ఆయన మనల్ని కాచి కాపాడును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన. సర్వకృపానిధి సర్వోన్నతుడాని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ మంగళవారం ఉపవాస ప్రార్థన నాయన మా అందరికీ నా తండ్రి నాయన దీవెనకరంగా ఉన్నట్టు సహాయం దయచేయండి. చెప్పబడిన రీతిగా నా తండ్రి ప్రభువా, నీ సన్నిధానంలో ప్రభువా విరిగిన నలిగిన మనస్సును మీరు అలక్ష్యము చేసే దేవుడు కాదని హిజ్కియా రూపంలో, హన్నా రూపంలో, కనాను స్త్రీ విషయంలో తండ్రి ప్రభువా మేము చూస్తున్న వారమై నాము తండ్రి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా నాయన మా యొక్క మనస్సును నైనా మీరు గుర్తెరిగి అయా నీకు విరోధంగా ఏదైనా బలహీనత ఒకవేళ మేము కలిగి ఉన్నా దాన్ని తీసివేయండి, మమ్మల్ని నీలో స్థిరపరచండి. అయా మా ప్రార్థనలు ఆలకించి కావలసిన దీవెన ఫలం మీరు మాకు దయచేయండి, మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. ధ్యాన పరులైన మమ్మల్ని మీరు దీవించడం వలన అనేకులు ధ్యానంలోకి వస్తారు కనుక నా తండ్రి ప్రభు మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, సహాయం దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి కృప చూపండి, సహాయం దయచేయండి అయ్యా. ఈ విధంగా నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో ప్రభు మా పనిపాటులో, ప్రయాణాలు నా తండ్రి చేసే తండ్రి ప్రతి ప్రయత్నంలో కావలసిన సఫలతను, కావలసిన క్షేమమును, కావలసిన దీవెన మీరు మా అందరికీ దయచేయండి, కృప చూపండి.
పై యొక్క శరీరం నా తండ్రి మీరు చూచేవారు మాత్రమే కాక అంతరంగాన్ని కూడా మీరు చూచేవారు ఉన్నారు కనుక నా తండ్రి, ఇక్కడ ఎంతమంది అయితే వచ్చినారో వారి అంతరంగ హృదయాలను మీరు చూస్తున్నారు కాబట్టి, వారి కన్నీటిని మీరు చూస్తున్నారు కాబట్టి, వారికి ఉన్న శ్రమలను చూస్తున్నారు కాబట్టి, వారికి ఉన్న ఇబ్బందులను చూస్తున్నారు కాబట్టి తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారికి హాని కలిగించి దుఃఖమని కలుగజేసే ప్రతి కీడు తొలగించి ప్రభువునైనా తండ్రి కావలసినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీకు సహాయము చేయవాడను నేనే నీ కుడి చేతిని పట్టుకొనుచున్నానని వాగ్దానం చేసిన తండ్రి అయినా సహాయం దయచేయండి ప్రభువా, నీకు స్తోత్రము తండ్రి. biblemission బిడ్డలను ప్రభువా నాయన జాగా లేని వారిని జమీందారులుగా చేస్తానన్నారు కాబట్టి నా తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించిన ఆయన అయ్యా నా తండ్రి ప్రభా జమీందారులుగా నా తండ్రి గొప్పవారిగా నా తండ్రి మీరు మమ్మల్ని చేసి అనేకులకు దీవెనకరంగా నా తండ్రి మమ్మల్ని నాయన నీ కృపతో నా తండ్రి అయా నీ యొక్క కాపుదల భద్రపరిచి కావలసిన నీ సన్నిధి సహాయం మాకు అనుగ్రహించి మమ్మల్ని దీవించి వర్ధిల్ల చేయమని మా రక్షకుడును సహాయకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారాన్ని దయచేయండి. మా రుణస్తులను మేము క్షమించండి, మాలో క్షమించండి, మమ్మల్ని శోధనలోకి తేక కీడును తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ప్రభు యేసు రక్తం విజయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తం విజయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కావలసిన వెల్ల కనబడగలవు, ఇక కావలసిన వెల్ల కనబడగలవు. ఏవి అడిగిన వానికి ఇచ్చి వేయును తండ్రి, ఇచ్చి వేయును తండ్రి. గనుక నాకేమి కొదువ నాదుడుండా, ఇక నాకేమి కొదువ నాదుడుండా. అందరికీ మరణాత.